హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే రోజు. సో ట్యూస్డే మార్నింగ్ ఏం జరుగుతుంది అంటే జాతర రోజు అనమాట. మాకు మా ఊర్లో జాతర ట్యూస్డే అండ్ వెన్స్డే జరుగుతుంది. సో ఇది ట్యూస్డే రోజు. సో ట్యూస్డే రోజు ఏమంటే అంబలి పోస్తాం గంగమ్మకి వెళ్ళి. సో ఇంకా అది ఎలా అవుతుంది ఏంటి అనేది మీతో ఇక్కడ షేర్ చేసుకుంటాను. ఇంకా పొద్దున్నే హెడ్ బాత్ చేసేసుకొని కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసరికి ఇంకా టెడీ రూబీ ఇంకు ఇంకా పడుకుంటూనే ఉన్నారు. ఇంకా ఫిజ్ గాడు ఏమంటే వీడేందో వీటితో అనవసరంగా ఆడాలని అనిపిస్తూ ఉంది, నన్ను చూసారంటే ఆ గేమ్ ఆడాలి అని ఒకటే పోరు చేస్తున్నాడు. సో వాటితో కొంతసేపు అలా ఆడేశాను. ఇంకా ఇంతలో మా సుదర్శన్ కిందకు వచ్చేసాడు. మా సుదర్శన్ నిన్న ఫీవర్ ఉండింది కదా, ఇంజెక్షన్స్ వేసుకొచ్చాడుగా, సో తగ్గిపోయింది, ఇప్పుడు బాగానే ఉంది. అదే చెప్పాగా రీసెంట్ వ్లాగ్స్లో మిట్ట మధ్యాహ్నం కూర్చొని ఆ టైల్స్ వర్క్ అంతా చూసుకున్నాడు. ఇంకా ఫ్యాన్స్ బిగించుకోవడం ఇట్లాంటివన్నీ ఎండలో ఎక్కువ తిరిగాడు అనమాట. ఐస్ క్రీమ్స్ కూడా ఎక్కువగా తిన్నాడు. సో దానివల్ల వడదెబ్బ కొట్టింది, అది వేడి జలుబు అంటారు కదా, సో అట్లా ఎక్కువ అయిపోయి ఇంకా ఫీవర్ వచ్చేసింది. ఇంకా ఆ రోజు పొద్దున్నే అన్ని రెడీ చేసుకుందాము అలా అనేసి అనుకున్నాం. కానీ ఊర్లో అంబలి ఎయిట్ ఓ క్లాక్ నుండి పోస్తారనమాట గంగమ్మకి. సో ఎయిట్కి వెళ్తే ఎయిట్ తర్వాత కొంచెం అలా వెళ్తే సరిపోతుంది అనేసి ఇంకా కొంచెం స్లోగా చేసుకుంటాం మా పనులన్నీ. ఇంకా ఇంట్లో పిల్లల దగ్గర నుండి అందరూ ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటాము. ఇంకా మా హ్యాపీకి అయితే అంబలి అంటే చాలా ఇష్టము, వాడికి ఫేవరెట్ అనమాట. జాతర అంటే ఇష్టమైంది ఏంటంటే వాడికి అంబలి అంటే ఇష్టం. కాకపోతే జాతర అంటే ఇష్టం లేదు వాడికి. లేనిది ఏంటి అంటే ఏట కోస్తాం కదా గంగమ్మకి, సో అది పాపం ఇష్టం లేదు. అది సుదర్శన్కి అయితే చెప్పుకుంటూనే వచ్చింది ఇక్కడికి వచ్చేటప్పుడు కార్లో, బాబా నువ్వు బాబాయ్ వాళ్ళకి చెప్పు బాబా, ఏట అది గోట్ కొయ్యొద్దని చెప్పు బాబా బాబాయ్ వాళ్ళకి అనేసి చెప్తూనే ఉన్నాడు.
చూడండి మోహన గీరాలంటావాడు.
రాత్రంతా నిద్రలో కూడా గీరించుకున్నట్టు
మొన్న కూడా ఈ మధ్య నన్ను అట్లే చేశాడు.
చాలా చాలులే నాన్న, చాలు పో.
ఇంకా పెద్దవాళ్ళు ఏం చేస్తే ఇంట్లో చిన్నవాళ్ళు అదే చేస్తూ ఉంటారు కదా. సో గీరడం గీరించుకోవడం కూడా నేర్చేసుకున్నాడు వాడు. సో ఊరికే ఇక్కడ గీరాశమ్మ ఇక్కడ గీరు బబ్బా అనేసి అడుగుతూ ఉంటాడు. ఆ హ్యాబిట్ మా మోహనకు కూడా ఉంది. సో దానికే వాడికి కూడా వచ్చేసినట్టుంది. ఇంకా ఆ రోజు అంబలి ఇంకా ఇంటి దగ్గర నైట్ చూసారు కదా మీరు, సంగటి చేసి పెట్టేశారు.
వీడే ఫిజిగాడు ఒక ఇల్లంతా ఒక ఆట ఆడిస్తాడు.
సో మార్నింగ్కి అంబలి కలుపుతారనమాట. ఇంకా వీరు నేను దేవుడివి అన్నీ పసుపు కుంకుమ పెడుతుంటే అక్కడ కూడా వచ్చి కూర్చున్నాడు you know cards ఆడమని చెప్పేసి.
ఉమ్, అంతే అయిపోయినాయి కదా.
మీకు నిజంగా చెప్తున్నాను, నేను పిల్లలతో ఇంత ఓపికగా మరీ వాళ్ళు అడగగానే ఆడడము అంత ఓపిక నాకు లేదు ఫస్ట్ నుండి. నేను పిల్లలతో ఎక్కువ ఆడుకోవడం కానీ అట్లా ఎక్కువగా ఉండను, కానీ వాళ్ళతో జోవియల్గా ఉంటాను, ఫ్రెండ్లీగా ఉంటాను, అంతేకాని మరీ సుదర్శన్ లాగా ఆడుకుంటూ ఉంటాను సుదర్శన్ పిల్లలతో. సో అంత క్లోజ్గా అలా ఉండిపోలేను. అది నేను కల్లో కూడా అనుకోలేదు వీడితో ఇంత క్లోజ్గా అయిపోయి వీడితో నేను గేమ్స్ ఆడతాను అన్నట్టుగా. అందరి ఇంట్లో కూడా ఏమంటారు షాక్ అవుతున్నారు, సర్ప్రైజ్ అవుతున్నారు నేను వాడితో ఆడుతున్నానంటే. నార్మల్గా నేను వాడిని కొన్ని కొన్ని పనులు నచ్చక తిడుతూ ఉంటాను వాడిని, ఇలా చేయకు అలా చేయకురా అనేసి. ఈసారి అసలు వాడిని తిట్టడమే లేదు, తిట్టాలనిపించడమే లేదు. ఎంత క్యూట్గా ఉన్నాడో, చెప్పిన మాట వినేస్తున్నాడు. అసలు చూస్తున్నారు మీరు, ఫోనే టచ్ చేయట్లేదు వాడు, హ్యాపీతోనే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అంబలి కలపడం అంటే సింపులే, చాలా మందికి వచ్చు మీకు, కాకపోతే చాలా మందికి కూడా తెలియదు. జస్ట్ అంబలి నైటే సంగటి చేసి పెట్టేసి దాంట్లో వాటర్ వేసేసి బాగా ఇలా కొంచెం లిక్విడ్గా చేసేస్తారు. దాని తర్వాత దాంట్లో పెరుగు కూడా వేసేస్తారు. ఇంకా కొద్దిగా సాల్ట్ వేసేస్తారు. ఆనియన్స్ కూడా వేస్తుంటారు ఆంటీ, బట్ దీంట్లో వేయలేదు అనుకుంటాను. ఇంకా ఈ చిన్న గిన్నెలో ఫస్ట్ తీసి ఇచ్చేస్తారనమాట. ఇది ఇంట్లోకి, ఇది తీసుకెళ్తాం మేము ఊర్లోకి వెళ్ళి గంగమ్మ దగ్గర పెట్టేస్తాం. ఇంకా పెద్ద డబ్రాలో వేసుకున్నారు, ఇది కాలనీలోకి అనమాట. సో ఇదేమంటే ఆంటీ కుమార్ తీసుకెళ్తారు వెళ్ళేటప్పుడు పూజ చేసేసి ఇంటి దగ్గర. సో దీనికి ఏమంటే ఇంకా అది నీమ్ లీవ్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ తీసి కడతారన్నమాట దారంలాగా. ఇంకా చుట్టూరు కట్టించుకొని వెళ్ళాలి. దీనికి ఏమంటే మంచింగ్ ఈ చింతపండు పచ్చడి చేస్తుంది మా అత్తయ్య. ఎంత బాగుంటుంది, ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. ఎలా చేస్తారో ఎప్పుడు చూ చూడాలి, వీడియో తీయాలి, మీతో షేర్ చేయాలనుకుంటాను, కానీ అది చాలా మిస్ అయిపోతూ ఉంటాను నేను అసలు. ఇంకా ఈ అంబలికి ఆ చింతపండు పచ్చడి ఉంటేనే అనమాట ఆ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అప్పుడప్పుడు కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపిస్తుంది. ఇంకా సా అంటే టేస్ట్ చేయకుండా దేవుడికి పెట్టడం కదా, టేస్ట్ చేయకుండా చేస్తుంటారు. సో కొద్దిగా సాల్ట్ కలుపుకుంటూ ఉంటాము. ఇంకా ఇంట్లో కనేసి కొద్దిగా ఎత్తి పెట్టుకున్నాం. ఇంకా ఆంటీ చేసిన టొమాటో ఊరగాయ కూడా పెట్టమన్నారు గిన్నెలో. సో ఈ రెండు ఏమంటే కాలనీలోకి తీసుకెళ్తారనమాట ఆ అంబలితో. ఇంకా చెప్పాగా ఆ నీమ్ లీవ్స్ అన్నీ ఇట్లా కడతారనమాట ఆ గిన్నెకి చుట్టూరు కట్టడానికి. ఇంకా జాతర అంటేనే మాకు ఎంత హ్యాపీగా ఉంటుందో, జాతర వస్తుంది జాతర వస్తుంది అనేసి అంతే టెన్షన్ టెన్షన్గా కూడా ఉంటుంది. ఎలా జరుగుతుందో అంటే చాలా మందిని పిలుస్తాం ఇంటికి, వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. ప్లస్ టైం, ఇది హడావుడి ఒక ఒక టైం అంటూ ఉండదన్నమాట. గబగబా దేవుడు వచ్చేస్తున్నాడు వెళ్ళిపోవాలి, పలకలు స్టార్ట్ అయిపోయినాయి వెళ్ళిపోవాలని టెన్షన్ టెన్షన్గా ఈ టూ డేస్ ట్యూస్డే వెన్స్డే అసలు అసలు టైం చూసుకునే దానికి కూడా మాకు టైం ఉండదు, అలా ఉంటుంది. సో ఎయిట్ తర్వాత కదా వెళ్ళేది అనేసి రిలాక్స్గా చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆ ఎయిట్ ఎప్పుడో అయిపోయి ఉంటుంది, అసలు అర్థం కాదు అయి ఎప్పుడు అయిపోయిందో అనేది కూడా. పలకలు స్టార్ట్ చేసేస్తారు, ఇంకా హడావుడి అప్పటికప్పుడు టెన్షన్ టెన్షన్ అనమాట. గబగబా వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యేసి రావాలి. సో అలా జరుగుతూ ఉంటుంది పండగ. ఇంకా ఈ ట్యూస్డే అంతా మాది లేడీస్ అనమాట, జెంట్స్ దీంట్లో అస్సలు ఇన్వాల్వే అవ్వరు. వెన్స్డే ఉందనుకోండి, ఆ వెన్స్డే పండగకి అప్పుడు సుదర్శన్ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. యాక్చువల్గా చెప్పాలంటే ట్యూస్డే నైట్ నుండి ఇన్వాల్వ్ అయిపోతారనమాట. ఏమంటే ట్యూస్డే నైట్కి ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను మీతో. ఇంక ఈ జాతర టైంలో కరెక్ట్గా సమ్మర్ టైం చాలా వేడిగా ఉంటుంది. ఈ టైంలో ఇంట్లో ఒక్కరికైనా కనీసము అమ్మవారు రావడము అలా జరుగు, చికెన్ పాక్స్ అంటారు కదా, సో అట్లా రావడము అలా జరిగేది కొన్ని ఇయర్స్ ముందు అట్లా. ఇప్పుడు రాను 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 కొంచెం తగ్గింది అమ్మవారు అని రావడము అందరికీ, అలా ఏం లేదు. ఒకసారి వస్తే మళ్ళీ రాదు అనేసి, ఒకవేళ వచ్చిందంటే మంచిగా పెద్ద అమ్మవారు రావడము. సో అట్లా జాతర వస్తుందంటే కొంచెం ఆ టెన్షన్స్ అన్నీ చాలా ఉండేటివి అనమాట. హలో కళావతి, బాగున్నాను. రెండు సార్లు వచ్చాను, వచ్చావు, నేను లేను. మీకు ఒకటి గుర్తుందా, రీసెంట్ వ్లాగ్స్లో కళావతి అనేసి ఒక ఆమె ఉంది, నాకు నేను ఫోన్లో మాట్లాడాను. సో తనకేమంటే పని కావాలక్క నాకు అనేసి అన్నాను. రేపు రా కళావతి, నీకు పని ఇప్పిస్తాను, రేపు వచ్చేసేయ్ అని చెప్పి రేపు మీకు కూడా చూపిస్తానని చెప్పానే. అప్పుడు వచ్చింది, కాకపోతే నేను కొంచెం బిజీగా ఉండి తనని కలవలేకపోయాను. సో అలా వీడియో షూట్ చేయలేదు. సో ఫైనల్లీ ఈ రోజు వీడియో <laughs> తీసుకున్నాను, తను వచ్చినప్పుడు కరెక్ట్ టైంలో ఉన్నాను. ఇంకా పని అంటే అలా ఏం లేదు. యాక్చువల్గా ఇప్పుడు ఈ ఫెస్టివల్ టైంలో ఏమంటే జాతర టైంలో చాలా బిజీగా ఉంటారు, చాలామంది వచ్చిపోతూ ఉంటారు. సో కొంచెం గిన్నెలు కడగడం చాలా కష్టం అనమాట కొద్దిగా. సో ఇంకా ఇన్ని రోజులు ఏమంటే గిన్నెలు అలా బూచమ్మవ్వకి అలా బయట వేసేస్తే ఆమె కడుగుతా అలా ఉండేది. అట్లా ఆమె పాపం ఏజ్డ్ కదా, అంత కడ కడగలేదు, చేయలేదు. సో అందుకనేసి ఏమంటే ఈమెని రమ్మని చెప్పి ఆంటీ ఇంకా పిలిచారు. అంటే మేమే రికమెండ్ చేసామన్నమాట ఆంటీకి, కళావతిని పిలిపించుకుందాం ఆంటీ ఈ వన్ వీక్ కోసమైనా కనీసము అందరూ వస్తారు కదా అలా అనేసి. ఇంకా అంతా రెడీ అయిపోయింది. సో ఇంకా ఆంటీ కూడా పూజ చేసుకునేసి అంబలి కూడా కాలనీకి తీసుకెళ్ళిపోయారు. ఇంకా మేము రెడీ అయిపోయి వచ్చేసాము. ఇంకా పిల్లలు కూడా యాపీకి పాపం యాపీకి ఫిజ్ గారికి కొంచెం ఆకలేస్తా ఉండింది. సో అంబలి ముందే ఇచ్చేసాము, తాగేశారు వాళ్ళు, తాగుతూ ఉన్నారు. ఇంకా దీపం పెట్టేసుకొని దండం పెట్టేసుకొని ఇంకా మేము బయలుదేరిపోవడమే. ఇంకా ఆ రోజు మేము ఎవ్వరం బ్రేక్ఫాస్ట్ ఏం చేయము, మార్నింగ్ టీ తాగాం కదా అంతే. ఇంకా మళ్ళీ అంబలి పోసేసి వచ్చి మళ్ళీ ఒకేసారి అంబలి తాగుతాము. ఇంకా వీళ్ళ డ్రెస్సెస్ ఏమంటే యాపీది టింకుది వచ్చేసి రూబీ డ్రెస్సెస్, రూబీది రూబీ డ్రెస్సే. ఇంకా టెడ్డీ డ్రెస్ గురించి మళ్ళీ చెప్తాను. ఇంకా ఇక్కడ యాపీ ఒక్క పని చేయట్లేదు అసలు. ఇప్పుడు ఆ బబుల్ గమ్ ఏమో అంటించేసుకుంది హెయిర్కి. నాకు బీపీ వచ్చేసింది అనమాట ఆ టైంలో. పాపం టెడ్డీ హెల్ప్ చేస్తూ ఉంది ఆ బబుల్ గమ్ తీయడానికి. అసలే లాస్ట్ మూమెంట్లో చాలా హడావుడి అయిపోయింది. ఆ టైంలో ఇంక బయలుదేరిపో బయలుదేరిపోవాలి అనేసి అనుకుంటూ స్టార్ట్ అవుతా ఉంటే ఆ బబుల్ గమ్ ఎట్లా అంటించుకొని వచ్చిందో, ఎక్కడ వెళ్ళిందో అంటించేసుకుంది. ఇంకా బబుల్ గమ్ హెయిర్కి అంటిస్తే తీయాల తీయడం ఎంత కష్టమో తెలుసు కదా. పాపం అప్పటికి టెడ్డీ గబగబా తీసేసింది దాన్ని. ఇంకా మేము ముగ్గురం ఏమంటే నేను మోహన మెయిన్గా మేము అనుకున్న శారీస్ మేము వేసుకోలేదు. ఇంకా అప్పటికప్పుడు ఏదో ఒక శారీ అన్నట్టుగా కట్టుకొచ్చేసాము. అనుకోకుండా ముగ్గురము మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోయాము. అన్నకేమంటే దాము అన్నకి టూ బ్లౌజెస్ ఇచ్చాను కుట్టమనేసి. సో ఒక బ్లౌజే కుట్టాడు, అది కూడా సరిగ్గా కుట్టలేదు. ఇంకొక బ్లౌజ్ అయితే అసలు కట్ చేయడం కూడా కట్ చేయలేదు. అలా ఆ శారీ వేసుకోలేకపోయాను, లేకపోతే బ్లూ శారీ వేసుకోవాలనుకున్నాను. మోహన శారీ వచ్చేసి ఐరన్కి ఇచ్చిందంట, ఆ అన్న తెచ్చివ్వలేదు. సో అలా వేరే శారీ కట్టుకుంది. ఇంకా శిరీష ముందే అనుకుందంట ఈ శారీ కట్టుకోవాలని, సో సో ఆ శారీ కట్టుకునేసింది. ఇంకా మేము ఈవినింగ్ పొంగల్ పెడతారు కదా, సో అప్పుడు ఒక శారీస్ కట్టుకోవాలి అనుకున్నాం ముగ్గురము. సో ఆ శారీస్ గురించి చిన్న షార్ట్ వీడియో ఈవినింగ్ పెడతాను, మీరు చూడొచ్చు. ఇంకా ఇంట్లో నుండి అంబలి తీసుకొని బయలుదేరాము. ఇంకా మేము ముగ్గురం, నేను కొంతసేపు, శిరీష కొంతసేపు, మళ్ళీ మోహన కొంతసేపు, అలా ముగ్గురం తీసుకెళ్తామన్నమాట అంబలిని. ఇంకా ఇలా ఊర్లోకి వెళ్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఎందుకంటే మా ఇల్లు జస్ట్ ఊరికి బయట ఉంటుందన్నమాట. ఊర్లో ఉంటే అసలు ఆ ఫెస్టివల్స్ రావనివ్వండి, ఇంక ఇలా జాతర అనుకోండి, అసలు ఆ వైబ్సే వేరేగా ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఎంత గబ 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 టెన్షన్ టెన్షన్గా ఉంటుందో అంతే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఒక్కసారి మాత్రమే ఊర్లో చేసుకున్నాం మేము జాతర. అంటే ఇక్కడ పూరీలు ఉందన్నమాట. అప్పుడు అంకుల్ వాళ్ళ హౌస్ అనమాట ఇక్కడ మా మామయ్య వాళ్ళది. సో ఇక్కడ ఉండింది, అప్పుడు చేసుకున్నాం. ఇప్పుడు ఏమంటే అది పూరీలాగా కూడా లేదు, అంతా కొట్టేస్తున్నారు, ఖాళీ ప్లేస్ లాగా ఉందన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా మేము అక్కడ రోడ్ మీద హౌస్ ఉంది కదా, సో ఆ హౌస్లోనే చేసుకొని మళ్ళీ ఊర్లోకి వస్తూ ఉంటాము. జస్ట్ మా కోసం మాత్రమే మళ్ళీ అక్కడ స్పెషల్గా వచ్చి పలకలు వాయించి అలా వెళ్తూ ఉంటారనమాట.
మరింత దగ్గర.
ఆహా, విన్నారుగా సాంగ్స్ అట్లా ఉంటుంది. ఆ సాంగ్స్, ఆ టైమింగ్స్ కరెక్ట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏ టైంకి ఏం జరుగుతుంది అనేసి అని తెలిసిపోతూ ఉంటుంది. అది బయట ఉంటాం కదా, ఊరు బయట కొద్దిగా మేము, మాకు కరెక్ట్గా తెలియదు. ఇక్కడ వాళ్ళు వచ్చి ఏమైనా చెప్తేనే మాకు తెలుస్తుంది. ఇంకా అలా అక్కడ చెట్టు చుట్టూరు త్రీ రౌండ్స్ అలా తిరుక్కొనేసి వచ్చి మళ్ళీ అంబలి అక్కడ వేశారు. ఇక్కడ ఆ డబ్బాలు ఉన్నాయి కదా అండాయి, సో అదంతా నిండిపోయింది. అందుకే మా గిన్నె కింద పెట్టాము, మళ్ళీ ఇంకోటి తెస్తారు.
అమ్మా నా అంకుల్.
సో అప్పుడు దాంట్లో పోయారనమాట. అక్కడ నేను మాట్లాడుతున్నది ఎవరిదో అంటే నిర్మల ఆంటీ అనేసి, మా సుదర్శన్ వాళ్ళ ట్యూషన్ టీచర్ అనేసి మీకు చూపించున్నానే, ఆ ఆంటీ వాళ్ళ హౌస్. ఇంకా ఇలా వచ్చినప్పుడు అంతా రండి ఆశ ఇంట్లోకి రండి అని పిలుస్తూనే ఉంటారు. కాకపోతే ఇలా హడావుడిగా ఉన్నప్పుడే వస్తూ ఉంటాము, మళ్ళీ వస్తామా ఆంటీ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా ఇక్కడ గంగమ్మకి మనం ఏది కోరుకున్నా నెక్స్ట్ ఇయర్ జాతర లోపల తీరిపోతుంది. సో ఎంతోమంది ఎన్నో కోరికలు మొక్కుకుంటారు. దాని తర్వాత ఏమంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఏటకు వస్తాం అనేసి అలా మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇంకా స్పెషల్గా నేను తిరుపతి గంగమ్మ జాతర అన్నట్టుగా మీకు ఏం చెప్పనవసరం లేదు, మీకు ఆల్రెడీ అన్నీ తెలిసే ఉంటాయి. ఎందుకంటే పుష్ప టూ మూవీ చూసే ఉంటారు కాబట్టి క్లియర్గానే అర్థమై ఉంటుంది. కాకపోతే తిరుపతి గంగమ్మ జాతరకి ముందు వన్ వీక్ ముందు జస్ట్ ఇక్కడ మా ఊరి జాతర జరుగుతుంది. ఇంకా అక్కడ గంగమ్మ ముందు హండాయి అనేసి బిందెలు అవన్నీ పెట్టుంటారు. మేము తెస్తాం కదా అంబలి, సో అదంతా పోయడానికి ఇందాక నిండిపోయిందని చెప్పారుగా, సో ఇంకొకటి పెట్టారు ఇప్పుడే. సో ఇటు పక్కకు వచ్చి మళ్ళీ ఇంకా అది అప్పుడు వేస్తున్నాము. ఇంకా ఇక్కడ మా పూజ అయిపోయిన వెంటనే ఏమంటే ఇలా మేము సెల్ఫీ తీసుకుంటూ ఉంటాం. ఎవ్రీ ఇయర్ ఇలానే తీసుకుంటాము. సో ఈ ఇయర్ కూడా అలా తీసుకునేసాము. ఇంకా ఇక్కడ నుండి ఏమంటే ఎవ్రీ టైం మళ్ళీ మేము కాలనీకి వెళ్తాము, అక్కడ కూడా గంగమ్మకి దండం పెట్టుకుని వస్తుంటాం. కానీ ఈసారి వెళ్ళలేదు, ఏమంటే కాలు చాలా పెయిన్గా ఉంది, హీల్ పెయిన్ అంటున్నాను కదా, సో అది చాలా ఎక్కువగా ఉండింది. ఇంకా అక్కడ నుండి చెప్పులు లేకుండా వాక్ చేసుకుంటూ రావాలి కదా, సో గుచ్చుకోవడం వల్ల ఇంకా ఎక్కువైంది. సో మోహన నేను రాలేను, మీరు వీలైతే వెళ్ళండి, నేను ఇంటికి వెళ్ళిపోతానంటే సర్లే అక్క మా ఏముందిలే వెళ్ళిపోదాం పదా అనేసి ఇంకా అందరం వెళ్ళిపోతున్నాము. ఇంకా అలా వెళ్తూ ఉంటే వీళ్ళు ఒక షాప్ కనిపించేసింది, ఇంకా ఇక్కడ ఆగిపోయారు, షాపింగ్ చేస్తున్నారు. ఇది రాముల వారి టెంపుల్ అనమాట మా ఊర్లో. ఇగో ఈ తీపి మిఠాయిలో తేనె మిఠాయిలు అనుకుంటా, తేనె మిఠాయిలు అంటారు. మా సుదర్శన్కి భలే ఇష్టము, అది కొనుక్కుంటున్నారు. ఇంకా ఈ షాప్లో గులాబ్ జామున్ కూడా అమ్ముతున్నారు, అది కొనుక్కొని వచ్చుకుంటున్నారు. ఇంకా మీకు టెడీ డ్రెస్ గురించి మళ్ళీ చెప్తాను చెప్పాను. ఆ డ్రెస్ ఏమంటే మా శిరీష స్టిచ్ చేసింది అనమాట. ఆ dress complete dress first time తను లాంగ్ ఫ్రాక్ ఇలా స్టిచ్ చేయడం ఎంత బాగా కుదిరిందో. యాక్చువల్గా నాకనేసి కుట్టింది, నాకు వేసుకున్నాను బాగుంది.
వా. నిన్ను కానీ ఈ ఊర్లో.
కాకపోతే నాకన్నా టెడ్డీకి ఇంకా బాగుంటుంది అనిపించి ఇంకా టెడ్డీకి వేసాను ఈరోజు. చాలా బాగా కుట్టింది, కరెక్ట్గా ఉంది, ఎంత బాగుందో ఎక్స్పీరియన్స్ వాళ్ళు కుట్టినట్టే కుట్టింది.
నువ్వే కదా.
ఇంకా ఇదే అనమాట మా ఇల్లు ప్లేస్ అనమాట. అది పూరిల్లు ఉండింది, అది కొట్టేశారు, ఇప్పుడు ఖాళీ ప్లేస్. ఇల్లు కట్టుకోవాలి, అది ఎప్పుడు కట్టుకుంటామో తెలియదు. ఎవ్రీ టైం కట్టుకోవాలి, ఈసారి అక్కడ జాతర చేసుకోవాలి ఇంటి దగ్గర నుండి అనేసి అనుకుంటూ ఉంటాము ఎవ్రీ ఇయర్, కానీ కుదరలేదు. సో ఈ మా ఇల్లు ఉంది కదా, దాని పక్కనే ఢిల్లీ వాళ్ళ హౌస్, దాని పక్కనే శిరీష వాళ్ళ హౌస్. ఇంకా ఢిల్లీ వాళ్ళ హౌస్కి ఎదురుగా జయమ్మ ఆంటీ వాళ్ళ హౌస్ ఉంటుంది. ఆ షాప్ అయిపోయింది, మళ్ళీ ఈ షాప్ దగ్గర ఆగారు.
షాపులు వదలడం లేదు ఏ షాప్ని. ఏది శిరీష కూడా ఉందా? స్ప్రైట్ కొనుక్కున్నారా?
చూడుతా, నాకు మాత్రమే స్ప్రైట్ బాదంపాలా
రెండో బాదం మిల్క్.
సార్ నీకేది కావాలో తీసుకోమోనా, ఉండండి రా, నేను వెనక్కి వెళ్ళాలి ఇంకా.
తీసుకో.
తీసుకున్నా.
కాదు బి
నీకేం కావాలి తీసుకో.
తాగేస్తాం, తీసేస్తాం.
తర్వాత నాకు ఏదైనా అంటే మళ్ళీ మీరు మాత్రం బాదం మిల్కా అంట.
రెడ్డా చీయర్స్ అంటారా? నా నేను నాకు కూడా ఈ శిరీష మనం మనకు
ఇదోరా, కొట్టుకోండి రా, కొట్టుకోండి రా, కొట్టుకోండి రా, కొట్టుకోండి.
కొట్టండి రా. చీయర్స్. వాళ్ళు తాగేస్తున్నారు, నువ్వు తాగు. తాగుతా ఉన్నావా? అంతేలే మోహనా.
ఏమో బాటిల్
అవును, ఆ మోహన్ ఒక స్ప్రైట్ లా లేదంట.
ఎత్తేదక్క అంట.
నాకేం బాగుండదు.
మాకు మాత్రం బా కూలింగ్ ఉంది కదా శిరీష. నాకు ఓపెన్ చేయి, ఊరికే ఇట్లా పెడతా.
అంటే అన్ని లేవు.
ఇది ఓపెన్ చేయి, ఓన్లీ క్యాప్ ఓపెన్ చేయి.
ఓపెన్ రావట్లేదు.
క్యాప్ ఓపెన్ చేసి ఇలా పెట్టుకున్నాను జస్ట్ అందరితో అంటున్నా.
కొత్త ఫ్లేవర్ అమ్మా, లెమన్ లైమ్.
అందరు నోటి దగ్గర పెట్టుకోండి రా. తాగేసి రండి మోహన్. పిల్లలకి పాపం భలే దాహం వేస్తూ ఉంది. ఎండ లేనట్టే ఉంది, మూగ ఎండ అంటారు కదా, సో ఆ ఎండ అనమాట. భలే దాహం వేస్తుంది అసలు. అక్కడ పాపం ఏం తినకుండా కూడా వచ్చారు కదా, సో అక్కడక్కడ ఆపేసుకుంటూ తినుకుంటూ తాక్కుంటూ వస్తున్నారు. ఇంకా ఆ షాప్స్లో అన్నీ అప్పులే అనమాట. మా అత్తయ్య మళ్ళీ వెళ్ళి కడతారు. ఏమంటే అక్కడంతా ఫోన్పేలు ఉండవు, ఇంకా మేము మనీ తీసుకెళ్ళలేదు. ఇంకా కళావతికి చెప్తున్నాను అనమాట నేను, ఈ ఈ వన్ వీక్ నువ్వు మంచిగా చేసుకున్నావంటే కొంచెం అలవాటు అయిపోతుంది కళావతి, మళ్ళీ నిన్ను పెట్టుకునేస్తారు ఆంటీ, ఇక్కడే హ్యాపీగా ఉండిపోవచ్చు, నీకు పని కావాలి అంటున్నావు కదా అనేసి చెప్తున్నాను. జస్ట్ గిన్నెలు కడిగిస్తే చాలన్నమాట. గిన్నెలే చాలా ఎక్కువ పడతా ఉంటాయి. సో దా అదే ఆ వర్క్ ఒకటే ఉంటుంది. అందుకని అదొక్కటి అయిపోయిందంటే వంటలు ఏముంది ఆంటీ చేసేస్తుంటారు ఒక్కొక్కసారి. ఇంక ఈ మెయిన్గా జాతర టైంలో ఏమంటే మా సుదర్శన్ కుమార్ అలా ఆంటీ ఇంక ఇలానే చేసేసుకుంటూ ఉంటారు. ఆ వర్క్ ఒక్కటే, గిన్నెల వర్క్ ఒక్కటే ఉంటుంది. సో అలా కళావతి కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఇంకా ఆ రోజు మార్నింగ్ కళావతి ఎంత హెల్ప్ చేసిందంటే ఇల్లంతా తుడిచేసింది, కింద చిమ్మేసింది, తుడిచేసింది అంతా. సో హ్యాపీగా ఉండిందనమాట కొద్దిగా. మాకు ఈ టైంలో కొంచెం ఎక్కువ బిజీ ఉంటాం కదా, సో అలా కొంచెం టైం కలిసి వచ్చింది. ఇంకోటి ఏమంటే ఈ కళావతి మా అత్తయ్యకి హోటల్ ఉంది కదా, హోటల్ ఉన్నప్పుడు కళావతి అక్కడ పనిచేస్తూ ఉండింది అత్తయ్య దగ్గర. సో అలా మాకు పరిచయమే ముందు నుండి. ఇంకా మెయిన్గా ఏమంటే కళావతికి మంచిగా ఉండు కళావతి, నీ పని ఏదో నువ్వు చూసుకుంటే మంచిగా వెళ్ళిపోతూ ఉండు, ఒకరి మీద ఒకరు ఇంకా వాళ్ళు అంటే ఉంటాయి కదా కొన్ని కొన్ని, అలా ఏమి వినొద్దు. తర్వాత ఏమంటారు ఏమి చెప్పొద్దు, అందరితో ఒకేలాగుండి మంచిగా పని చేసుకుని వెళ్ళిపోతూ ఉండు అనేసి చెప్తున్నాను. ఇలా జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి కొంత కొంచెం ఇలా కొత్తగా వచ్చిన వాళ్ళతో. సో అలా ఆ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఉంటే చాలు, హ్యాపీగా ఉండొచ్చు. ఇంకా ఇప్పుడు మా బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. అంబలి తాగాలని ఉంది, కానీ ఆ రోజు ఏమంటే పూరి కూడా తెప్పించుకున్నాము హోటల్ నుండి, పూరి పూరి కర్రీ, ఇంకా మళ్ళీ అంబలి.
నేను ఆడేస్తా చేస్తా.
అయ్యా ఇంకా వీళ్ళు ఆడినట్టే.
దో దో దో.
ఎంపైర్లో ఉంటాను. అన్ని చూపిస్తున్నావు రత్నాల.
ఎన్ని కార్డ్స్ రా?
చూపించకూడదురా, ఓడిపోతావు.
One two three four five six eight.
Sagar మామ నీకేదో అయింది.
సిక్స్ అయితే హ్యాపీగా ఆడుకోవచ్చు కదా, మీకే మంచిది కదా.
నాకేదో అయింది. ఇప్పుడు వేసేసావు
ఏం తెలియదు ఆశకి. కొట్టాను.
నాకు సెవెన్ అంటే సెవెన్ ఉండాలి అలా.
ఓకే.
హారిక మ్యారేజ్ దగ్గర వస్తా ఉంది.
వేరే త్రీ
రెండు రోజులే ఉందా టైం?
బ్లూ.